మన బడవ ఇక్కడికి రమ్మని చెప్పి ఫ్లాష్ మ్యాన్ కూడా సూపర్ మ్యాన్ కూడా ఎంతసేపు కూర్చోండాలేనా? నా ఇంటికాడనే శుద్ధంగా రమ్మన్నారు. రే రారా, నా మాట ఎంతసేపు ఉండాలి నీకోసమా? మన బడవారి మావా, మన ఊర్లోకి కొత్త ఒక అమ్మాయి దిగుందిరా, సరిగ్గా ఉందిరా ఫిగర్ మషన్కి. బారి చిన్న ఫిగర్ కదా, నువ్వు కానీ చూసావనుకో అయిపోద్ది అంతే. ఆ తొందర మావా, అందుకే లేట్ అయింది. చూసుకున్నా ఏ ఇంటికి వచ్చిందో ఏందని ఆడ పోయి చూసుకున్నా వస్తున్నాను ఆడికి. నీకు ఇంకేరా పని ఉందత్తే, అదే పని కదా నీకు. నా నిద్ర లేయడం, ఏ గొంతులో ఏ అమ్మాయి, ఏ గొంతులో ఏ కుజ్జేవాడు ఉన్నాడో చూసుకొని అదే పని కదంటరా నీకా. ఈడు అటుపేట సూపర్ మ్యాన్ కూడా అసలు ఎందుకు రమ్మని రేడికి అసలు. రే మావా, ఆ అమ్మాయిని నేను చూసినట్టు సూపర్ మ్యాన్ కూడా జబ్బాకరే నాయన, వాడు భలే ఒప్పలేనా కొడుకు రోడు నాయన, ఓడితే పని కాదు. వస్తున్నాడులే ఓడే. ఏంద్రో పొద్దు పొద్దునే అమ్మాయికి ఏమంటున్నావు? నేను ఇనేస్తాను కదంట్రా, నీకన్నా ముందు నేను ఆ అమ్మిని ముందు కానీ నేను చూస్తుని. ఆ ఎమ్మి నాకు ఎప్పుడే పడిపోయింది పారబ్బా, నువ్వు చెప్తున్నావు అప్పుడు వచ్చి మాటలా. మన బడవ ఇటు సార్లు అమ్మాయి చూడబల్లే పడిపోయినట్టు వీడికి. ఇంకా అమ్మాయి చూస్తే చాలు పడిపోయినట్టే, ఇంకేదైనా చేస్తే ఇంకేమంటాడు ఈడ? నమ్మకపోతే పోలేమంటారా ఇప్పుడు ఎవరు నమ్మాలన్నా? ఈ నమ్మకపోతే ఉరి ఆ ఎమ్మి వస్తుంది వెనకరి. సరే సరే మీరేం మాట్లాడమని నేను డీల్ చేస్తానుండా.
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ నేను ఈ ఊరి కొత్త, కొంచెం మీరు నాకు ఇక్కడ షాపింగ్ మాల్స్ కానీ బ్యూటీ పార్లర్స్ కానీ ఏమైనా ఉంటే చెప్తారా?
అయ్యో దాందే ఉందండి, భలేవారు మీరు. షాపింగ్ మాలే కదా, బ్యూటీ పార్లర్, ఈ రెండు మీకు కావాలంతే కదా. నన్ను అడగండి, నేనున్నాను కదా ఇక్కడ ఫ్లాష్ మ్యాన్ని, నాకు తెలుసు అన్నీ, నేను తీసుకెళ్తా నిన్ను. మీకు కావాల్సినప్పుడు నాకు కాల్ చేయండి, లేదంటే నన్ను ఫ్లాష్ మ్యాన్ అని అరవండి, నేను వచ్చి మీకు హెల్ప్ చేస్తాను, ఓకేనా?
వీళ్ళల్లాకి నువ్వే చాలా మంచివాళ్ళలాగా ఉన్నవే. ఓకే, నాకు రేపు మార్నింగ్ షాపింగ్కి తీసుకెళ్తావా? రేపు మార్నింగ్ నన్ను 7:30 కల్లా నన్ను పికప్ చేసుకో, ఓకేనా? ఓకే, నేను వెళ్ళొస్తానైతే.
ఓకే, మీరు జాగ్రత్తగా వెళ్ళండి, మీరు కింద మేము చూసుకోండి. <laughs> ఏమోవా ఇప్పుడు చెప్పరా, ఎవరు పడిపోయిందా? గుండు నా మడ్డ, నాకు పడిపోయింది ఆ పిల్ల ఎగస్ట్రాలు దెంగబాకండి ఇద్దరు. వాహ్, ముందాక చాలా రోజులు అయిపోతున్నారు నాయన. ఎవడొకడు ఇప్పిస్తే మేలా. ఒరే ఫోన్ వస్తుంది. హలో మావా, ఫ్లాష్ మ్యాన్ మావా, చెప్పు మావా.
హలో మావా, నువ్వు ఆ సూపర్ మ్యాన్ కూడా ఇద్దరు అడవిలోకి రండి మావా, నీ ముందు ఎంకొస్తున్నానా, పార్టీ చేసుకుందామా?
ఒరే ఏంద్రా మావా సర్ప్రైజా? ఏంది మావా గుడ్ న్యూస్ ఏంది మావా అదే?
నీకు తెలియంది ఏముంది మావా, మన ఊరికి వచ్చిన కొత్త అమ్మాయి నాకు పడిపోయింది మావా. అదేదో పెళ్ళికి ముందు ఇచ్చే పార్టీ ఇప్పుడే ఇచ్చేస్తున్నాను మావా, అందుకే నా రాండి ఇద్దరా.
ఒరే అసలు ఆ ఏమి పేరన్నా తెలుసు అంటారు నీకా? దెంగ అమ్మాయి చూడబోలేదురా మీకు, అప్పుడే పడిపోయినట్టు పెళ్లి దాకా వెళ్ళిపోయినావు కదరా. సరేలే ముందు ఇప్పిస్తున్నావు అంటున్నావు కాబట్టి అట్టో 3 రోజులు ముందు లేదా, నేను సూపర్ మ్యాన్ కొంటే దెంగ వస్తున్నా కానీ యాడికి అడుగులేకా. సరే గబాన్ రారు.
రారా బావా, ఏయ్ పనికి వెనకుండాలి, ముందుకు ముందు ఉండాలిరా. రారా కూర్చోరా, కూర్చో కూర్చో.
మన బడవా ముందనంగా అన్నమాట 5 నిమిషాలకు వచ్చి పది ఇంకో కదురే, చిన్న పని కాదు నీతోనా. బా
ఏందంట మావా ఫ్లాష్ మ్యాన్ కూడా పార్టీ ఇస్తున్నాడా దేనికని? వాడికి అసలు మామూలుగా ఈడే మగ బంగ పిత్తనామాట వాడా.
మన బడవా ఓడి ఒక మెంటల్ నామాట నాయన. మొన్నొచ్చిన పిల్ల ఆ ఎమ్మిడికి పడిపోయిందంట. ఆ ఎమ్మి పళ్ళ మట చేయలే, అయినా అప్పుడే అయినా పార్టీలు ఇస్తున్నాడు మనకి. మడ్ల పాలు చేసి పది అంగద్దులా ఎమ్మి, ఎందుకు మనకి ఎందుకు
అవన్నీ మనకెందుకు మావా, వాడు ముందు పార్టీ ఇస్తున్నాడు, ఫుల్గా దంగి తగదం అంతే. వస్తున్నట్టున్నాడా?
వచ్చేసాడు ఫ్లాష్ మ్యాన్ ముందు ఎత్తుకొని. ఏమమ్మా కేసు బిల్ సరిపో మనకే?
మావా సరిపోతే మావా, నువ్వే మావా ఫ్రెండ్ అంటే నీలాగుండాలి మావా. కూర్చో మావా, ఎందుకు ఎత్తుకుంటావా, కూర్చో.
మావా ఏం లేదు మావా, మొన్న వచ్చి ఆ ఎమ్మి పేరు మియా ఖలీఫా అంటరా. ఆ ఎమ్మికి పెళ్లి కూడా కాలే ఇంకా. నాకు ఆ ఎమ్మి పడిపోయినట్టు కనిపిస్తున్నారు మావా, అందుకే మావా ముందు పార్టీ ఇస్తున్నాడు మీకు.
మావా నిజమే మావా, నీ శైలి భలే చూస్తున్నారు ఎమ్యా. మొన్న కూడా టైం అడిగేటప్పుడా భలే చూసిందిరా నీ శైలో. వరి నాయన, మొన్న నేను ఆ దారిలో పోతుంటే నీ నెంబర్ అడిగిందిరా, నేనే ఇలా భయపడి ఇలా నేను.
మన బడవా భయం ఎందుకురా నీకా నా నెంబర్ ఇచ్చేదానికా? నువ్వు భలే ఓడుకున్నావు కదరే. సరేలే రేపెట్టో షాపింగ్ మాల్ తీసుకుపోవాలి ఆ పిల్లని, ఆడ నెంబర్లు గేంబర్లు ఎంత మొత్తం బ్యాక్గ్రౌండ్ కనుక్కుంటాలే. మావా సూపర్ మ్యాన్ కూడా నువ్వు కొట్టిపోదింగారంటరా వాడిని. వాడు గొడవరా మావా, రాండ్రా మీరిద్దరు, వాడు నమస్కారం సావు దెంగదరా అని చెప్పి అన్నాడు ఆ మాట. వాడు ఏడా ఇంకా వస్తున్నాడు రా. మావా ఏంద్రా గొడవ? ఒరే వాడు కట్టింగ్ షాప్ వాడు కొట్టిపోదెంగాడు నన్న. ఒరే నేను ఏం అడిగాను రో, స్ట్రైకింగ్ లేపమని అడిగాను రా అంతేనా? ఎంటుకలు పైకి లేసి నిలబడుకుంటా అది చేయమన్నాను రా అంతేనా? నా కొడుకు నిలవ కొట్టిపోదెంగాడు రా. ఒరే నీ గుండె అయిపోయినా ఎట్టాడతో కటింగ్ కొట్టమని అసలు ఏం అడిగావు ఫస్ట్ నేను చెప్పు నాకు. అసలు ఏం లేదు మావా, ఎంటుకలు బాగా ఎదిగిపోతే కటింగ్ షాప్కి పోయాను మావా.
Flashback.
అన్నా ఏందన్నా నీకు గడ్డమా లేకుంటే కటింగ్ అనా? ఈ గడ్డం బాగా పెంచేస్తున్నావా ఈ మధ్య, రావట్లేదు ఈ మధ్య సైడ్స్గా. బా అభయా కటింగ్ అభయా కటింగ్ కొట్టావా ఏ ఏరా సూపర్ మ్యానా ఏమిటి వచ్చావా ఏందా?
అన్నా మావా కటింగ్ షాప్ మావా. అన్నా ఏం లేదన్నా, ఎంటికలు బాగా ఎదిగిపోయినాయి అన్నా. ఎట్ట ఎంటికలు బెదిగి ఎదిగినాయి కాబట్టి స్ట్రైకింగ్ లేపుతానా, పైకి లేసి నిలబడతాయి ఈ ఎంటికలు, అది చేయనా నాకా?
ఒరే ఒరే గుండె నా మాట, నీకు అసలు ఎంటుకలే లేవు కదరా, స్ట్రైకింగ్ ఎట్లా లేపుతారా అసలు? కటింగ్గా కొట్టను మాలరా నీకా?
అన్నా నువ్వు పొరపాటు పడుతున్నావన్నా, స్ట్రైకింగ్ లేపాల్సింది పైన కాదన్నా, కిందనా బాగా ఎదిగిపోయినాయి అన్నా, ఎలా ఆడుతున్నాయి అన్నా అట్లా ఏనా స్ట్రైకింగా?
ఓహో కింద ఒరే కింద నా కొడక నీకు ఎట్ట కనిపిస్తున్నా నా కొడక, నేను కింద చేసేవాళ్ళ కనిపిస్తున్నా నా కొడక, నీకు అటు కాదురా సావు దేవుతుంటారు నిన్న. ఊరియా సూపర్ మ్యాన్గా పోయి పోయి నా కటింగ్ షాప్ వచ్చి సావు దింగుకున్నావు కదంట్రా. స్ట్రైకింగ్ ఎడనా పైన లేపుకుంటారా కింద అంటారు లేపుకునేదా? ఓడు ఓడు కాబట్టి కొట్టాడు నిన్ను, ఇంకోటి కానీ నా కొట్టి కాళ్ళ దెంగపోయాడు నీకు. నీ గువ్వు అంతా నా వాయిపోయింది. బా ఈడ్రా నా మాట భలే భలే గొడవలు దెంగుచ్చుకుంటున్నాడు పైకే.
మావా నాకేం తెలుసు మావా, ఈ ఊర్లో స్ట్రైకింగ్ కింద చేయరానా, నేను మా ఊర్లో చేపించుకుంటానురా, నేనా కింద చేపించుకుంటానురా నేనా, తక్కువ ధర్రా మళ్ళా నా మా ఊర్లోనా.
పోయ్యా మీ ఊరికి పోయ్యా, నీకు స్ట్రైకింగ్ లేపుతాడు చూడు కటింగ్ షాప్ వాడు దెంకొచ్చుకొని ఎదురు ముదురు కూర్చొని బొచ్చు బీక్కోండి బొచ్చు.
టౌన్ అనుకుంటున్నారా ఏం ఏరియా అనుకుంటున్నారు మీరు దీన్ని? సూపర్ మ్యాన్ నువ్వు ఎవరన్నావా? వాడు కొట్టింది ఎవరన్నావు నువ్వు? పాపా వాడు పగలు తెంగదంపా. ఏంద్రా మా వీడు సడన్గా యాస మార్చాడా? ఒరే ఇదిరా సంగతే.
ఫ్లాష్ మ్యాన్, రేపు మనం షాపింగ్ మాల్కి వెళ్దాం. నువ్వేమనుకోకపోతే నా కోసం కొంచెం అమౌంట్ తీసుకొస్తావా? దాంతోపాటు నా ఫేవరెట్ బండి బుల్లెట్ బండి, ఆ బండి తీసుకొని రాగలవా? మన ఇద్దరం అలా షాపింగ్ మాల్కి వెళ్ళేసి వద్దాం, ఓకేనా?
ఓకే. మన దగ్గర తడితే డబ్బులుంటాయి తెలుసా నీకు? ఇప్పుడు కూడా నా జోబులో 50,000 కట్టడం తెలుసా? తీయమంటావా? వద్దులే, రేపు నీకు బుల్లెట్ బండి కావాలి కదా, బుల్లెట్ బండి ఎందుకు చీప్గా కారు తెస్తాను, కారులో వెళ్దాం. సరేలే బుల్లెట్ బండి తీసుకొస్తాను, బుల్లెట్ బండిలో మనం వెళ్దాం, ఓకేనా? సరే రేపు మార్నింగ్ 9:30 కల్లా రెడీగా ఉండు, ఓకేనా?
వీళ్ళేనా నీ ఫ్రెండ్స్? చెత్తనా మాటలు ఉన్నట్టున్నారే. సరే నేను పోతున్నాలే.
ఇదే నా ఎమ్మిల్లా, ఇక్కడ ఆపుదాం. ఏంద్రీ అంత ఆర్న్ కొట్టిన బయటికే రావట్లేదే. వస్తున్నావు? హాయ్ మీ ఖలీఫా, ఎలా ఉన్నావు? బాగున్నావా? వెళ్దామా మనం షాపింగ్ మాల్కి?
భలే తొందరగా వచ్చేసావే. బండి సూపర్గా ఉంది. బండి ఎవరిది? నీదేనా? సొంత బండేనా?
నా బండి అది. ఎవరి దగ్గరైనా కాలు పట్టుకుని తీసుకొచ్చాను అనుకుంటున్నావా ఏంటి? రే మామ మామ టనబాకు మామ, బండి మామ, పురుగు బద్దు మామ, అమ్మాయి కాడ మామ, సాయంత్రకాల బండి పెట్టేస్తా మామ మీ ఇంటికాడ.
బండికి కానీ గీత పడిందంటే గోవు పగిలిపోద్ది, తీసుకోంబో.
బండి అంతే, మన కాడ కార్లు చాలా ఉన్నాయి. నువ్వు బండి అడిగావు కాబట్టి బైక్ అడిగావు కాబట్టి బైక్ వరకే తెచ్చా నేను అది. సరే ఏమైతే టైం అవుతుంది, వెళ్దాం కదా మనం షాపింగ్ వెళ్దాం, మళ్ళీ లేట్ అవుతుంది కదా మనకి.
సరే వెళ్దాం పదా, ఇంకెందుకు లేటు. సరే నా కోసం చక్రం ముందుకు లేపుతావా?
చక్రం మన గాల్లో పోతున్నా బండి.
త్వరగా రా ఫ్లాష్ మ్యాన్, మళ్ళీ మన ఇంటికాడ దింపేయాలి నన్ను. నువ్వు ఇక్కడే ఉండు, నేను పోయి షాపింగ్ మాల్లో అన్నీ నేను కవర్ ప్యాకేజ్ చేసి పెడతాను, నేను పిలుస్తాను అప్పుడు వచ్చి, ఓకేనా?
ఓకే నువ్వు వెళ్ళు, నేను ఎంతలోకి ముసలోడితో ఆడుకుంటా. యారా ముసలి నా కొడకా, అరే ఏమే ఏ ఎరుపుకున్నా అమ్మడ్డ అనుకుంటున్నా ఊర్లో మమ్మల్ని. అమ్మాయి నా కొత్తగా వచ్చింది అమ్మాయి, అట్నే పడదెంగేసా. నాతో ఏం పనిరా నీకా? నీ పని నువ్వు చూసుకోరా, నాతో ఏం పనిరా నీకా? నువ్వు ముందు నువ్వు మడ్డు గుడిసిపోతావు, అది చూసుకోరా ఫస్ట్ నువ్వా. ఏం మాట తుత్తు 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 అంటుందా? నీకెందుకురా ముసలి నా మడ్డ బల కోపం అమ్మ వీడికి. నువ్వు లోపల పోరా, నీకు పడిపోయింది నువ్వు పోరా లోపలికే.
ఫ్లాష్ మ్యాన్ తొందరగా రా ఫ్లాష్ మ్యాన్, నాకు టైం అయిపోతుంది. అదిగో బిల్లు కట్టేసి వచ్చి ఒకటేసారి.
బోయవారి ఏటుకి గాయపడిన ఫ్లాష్ మ్యాన్. ముసలి నా కొడుక బిల్లు ఎంత ఏం చెప్పరా, ముందు పాటలు ఆపేసా, బిల్లు ఎంత ఏం చెప్పరా. ఇప్పుడు బాగా అయిందంట నీకా బిల్లు? నామంట 25,000 అయిందిరా, 25,000 అయిందిరా బిల్లా. బిల్లు కడితే కానీ బయటికి బాబాక, లేకపోతే నీకు గుద్ద చెక్కేస్తాను నేను ఆ బిల్లు కట్టకపోతేనా. ఏ మన బొడవ 25,000 ఒక్క రోజులో, మన బొడవ ఇంత బరువు మళ్ళీ మొయ్యలేకపోతున్నాం. రే అబ్బాయి కష్టానికి ఫలితం తీసుకోవాలరా పిల్లకాడ, తడిన పడాలరా పిల్లక. సరే నీ డబ్బులు కట్టి ఫోన్ పే చేసి పోదాం పో. రే ఫోన్ పే లేదు మాట లేదు, నువ్వు డబ్బులు చేసిపోరా. రే నా కొడక ఫోన్ పే కానీ వేయకపోతే ఇంటికి వచ్చి కొడతాను నా కొడక.
మామా సూపర్ మ్యాన్ మామా, మన ఫ్లాష్ మ్యాన్ కూడా నా మాట దుకాణం కొట్టు తాతకి నా మాట 25,000 అప్పు పడిపోరానంట. వాడు కానీ కనిపిస్తే చెక్కిపోతే ఎగతాడంటాడు ఆయన. ఉరి గమ్ముండ్రు మన బడవా. ఏమరా మామా ఎటు పోయినారా? ఒక్కరోజు మిమ్మల్ని చూడకపోతే నాకు అట్ట అనిపించిందిరా మామ. ఏమరా? అది కాదురా, నేను ఏందో బుల్లెట్ మీద తిరుగుతుండ్రు ఇద్దరా, ఎట చేసావు ఏమినా? ఒరే ఏమైంది అంటాడు. ఏంటంటే తట్టాడు దెంగనా అన్నమాట. మనం నా అన్నమాట ఎవరు నా అమ్మాయిని చూసామంటే నాకు గాలి పోయి దట్టిపోది ఎంగతాం. ఏడో ఉన్న అమ్మాయిని కూడా బండి ఎక్కింది, ఇంకెట్టడో కథ చూసుకో. అబ్బో నిజమేలే, అదిగో వెనకొచ్చింది మీ లవర్ చూసుకో.
ఫ్లాష్ మ్యాన్, ఈరోజు సాయంత్రం మనం బ్యూటీ పార్లర్కి వెళ్దామా?
బ్యూటీ పార్లర్కా? ఒరే నువ్వా? నేను ఇంకా ఎవరు అనుకున్నా నేను. సర్లే సాయంత్రం నేను కుదరదు, నాకు కొంచెం పని ఉంది, ఓకేనా?
భయపడినట్టున్నావా నా దెబ్బకి?
అట్ట అనబాక, మనం భయపడే మందలే ఉండదు. తట్టనామ ₹1,00,000 కట్టొస్తున్నాము జోబులో నుంచి తీయమంటప్పుడా ఏదో మూడు బాల, నాకు కొంచెం ఒళ్ళు నొప్పులు కూడా, నువ్వు పోయిరాలే.
నీ సూపర్ మ్యాన్ నీ నన్ను ఎవడు ఆపలేడు. హలో, ఫోన్ వస్తుందా? హలో, ఎవరండి మాట్లాడేది? హలో సూపర్ మ్యాన్, నేను మియా ఖలీఫాని మాట్లాడుతున్నాను, గుర్తున్నానా?
ఒరే మియా ఖలీఫా, నువ్వు నాకు ఫోన్ చేయడం ఏంటండి? బా నాకు ఈ ఆనందం తట్టలేకపోతున్నానే. అయినా నువ్వు ఫ్లాష్ మ్యాన్ లవర్ కదా, నాకెందుకు కాల్ చేస్తున్నావు?
చిచ్చి, ఫ్లాష్ మ్యాన్ లవర్ నేనవడం ఏంటి? వాడొక సచ్చిన అమ్మడ్డ, వాడితో నన్ను పోలిస్తావేంటి? వాడి లవర్ని కాదు, నేను ఫస్ట్ నుంచి నిన్ను ఇష్టపడుతున్నాను సూపర్ మ్యాన్.
అయ్యా ఇది కళ నిజమా? గాల్లో ఉన్నప్పుడు మంచి శుభవార్త చెప్పేవా? అబ్బా ఎక్కడున్నా నువ్వా? నిన్ను ముందు మీట్ అవ్వాలి నేను ఫస్ట్.
సూపర్ మ్యాన్, నేను మా ఇంటి బయటే ఉన్నాను, నువ్వు వచ్చావంటే ఇద్దరం కలిసి అలా తిరిగేసి వద్దాం. లాస్ట్లో నాకు కొంచెం షాపింగ్ వస్తువులు ఉన్నాయి, కొంచెం తీసిచ్చి నన్ను ఇంటికి పంపించగలవా?
ఏ ఖలీఫా అంత మాట అనబాకు. ఇప్పుడు నీ ఇల్లు నాది, నేను నీ వాణ్ణి, నీకు ఏం కావాలో కొనుక్కో. వాడు ఫ్లాష్ మ్యాన్ లాగా అనుకుంటున్నాను అన్న. తట్టితే నా ₹1 కోటి ఉంటుంది నా జోబిలో, ఆడే ఉండి వస్తున్నా, నా ఎమర్జెన్సీలో వస్తున్నాడు. అరా సూపర్ మ్యాన్, నీ పంట పండిందిరా.
బేబీ కొంచెం బరువుగా ఉంటుంది ఏమనుకోకు, కొంచెం బిల్లు కట్టేసి వస్తావా? నేను బయట ఉంటాను అలా, ఓకేనా?
బోయవాని ఏటుకి ఇంకో మనిషి దెబ్బతిన్నాడు సూపర్ మ్యాన్ గోడు.
ఏ ముసలినామడ్డ, ఫ్లాష్ మ్యాన్ కూడా డబ్బులు కట్టాడా 25,000? వాడు ఎందుకని నేను సామాను కొనుక్కోవడం వేసి నా కొడుకుడు. సరేలే, నా బిల్లు ఎంత ఏం చూడు, నా బరువు దెంగుతుంది. సూపర్ మ్యాన్గా వాడు బిల్లు అయినా ఫ్లాష్ మ్యాన్ కూడా బిల్లు అయినా 25,000తో సరిపెట్టిందిరా. నీ బిల్లు 50,000 దాటింది మావా, నువ్వు బిల్లు కట్టా.
మన బొడవ 50,000 ఏమున్నారు దీంట్లో? అంత సామాను ఏమున్నాయిరా మన బొడవ? ఏంద్రా నాకేం అర్థం కావట్లేదు. రే వారే భలే వ్యాపారం ఉన్నట్టుంది నా మటల వ్యాపారం. ఈసారి జాగ్రత్త ఉండాలిరా నాయన. మామ నీకు ఒక విషయం చెప్పేదా, ఈరోజు మన నా లవర్ పిలిచింది ఇంటికి. నా మట్ట వాళ్ళ ఇంట్లో ఎవరు లేరంట, కరెక్ట్గా 10 గంటలకు వచ్చిమని చెప్పింది నైట్కి. 25,000 ఖర్చు అయిందిరా నాయన నాకు. నా మాట చిన్న పని కదా. నా మనిషి ఈరోజు నా మాట 25,000కు తగ్గట్టుగా మందలు చేసుకుని వచ్చి 10 ఎంగాలి ఈరోజా.
మామా 10 గంటలకు పోతా నువ్వా? అట్టయితే నేను 12 గంటలకు పోవాలత్తే.
నీ లవర్ కాడకు కాదులే మావా, నన్ను కూడా నా లవర్ పిలిచిందిలే, 12 గంటల కాడ పోదాం అని అనుకుంటా ఉన్నా. ఒంట్లో కూడా ఎవరు లేరంట, పోయేసిన మాట అట్నే సరిగ్గా ఉంటుంది ఇలా.
బడవా ఎవరు లేరు, ఎడేమో నమ్మ చీకటిగా ఉంది, మియా ఖలీఫా ఏడుంది అర్థం కావట్లేదు నాకు. నీ రేజ్ గిట్ట తగ్గట్ట ఏంది అసలు? బేబీ ఇక్కడ ఉన్నావా? ఏడన్నావు బేబీ?
మంచం మీదకి రా.
ఓహో మంచం మీద ఉన్నా, అటు ఉండి వస్తున్నా.
బేబీ సూపర్ మ్యాన్, అలాగే రా, మంచం సైల్ రా బేబీ, అక్కడ పాలున్నాయి తాగు బేబీ.
మియా ఖలీఫా నాకేం ఆపట్లేదు, కొంచెం లైట్లు వేస్తావా? నాకేం ఆపట్లేదే, ఏమీ అర్థం కావట్లేదే, ఇక్కడ ఏంది రిమోట్ లాగా ఉంది.
ఏంద్రి నీదా?
The next day.
పోయవాని ఏటుకి గాయపడ్డాము ఇద్దరం. మావా రాత్రి నుంచి ఏం గుర్తులేదు మావా, రాత్రి ఏమైంది అర్థం కావట్లేదా మావా? గుద్దంతా నొప్పి మావా, ఏం అర్థం కావట్లేదురా.
రే బావా నా పరిస్థితి ఎవరు చెప్పుకునేదిరా, నాకు మరీ ముడ్డుకుంటూ రక్తం పడుతుంది మావా. రాత్రి అడుగు మియా కలిపి ఇంటికి వెళ్ళానురా మావా, పోయాను, పాలు ఉన్నాయిరా పాలు తాగమని చెప్పిందిరా, నాకు ఏం ఆపలేదురా, చీకట్లో లైట్లు గీట్లు ఏం లేవు మావా. అంతే మావ నాకు మైకింగ్ ఉన్నింది మావా, తెల్లారి లేచి లేక నాకు ముడ్డుకుంటూ రక్తం వస్తుందిరా.
మావా నీకు విషయం చెప్పాలి మావా, నీ కాడ ఒక విషయం దాచానా? నేను నా లవర్ కాడకు పోతానని చెప్పిలా, మియా ఖలీఫా కాడకే మావా, నువ్వు పోయిన తర్వాత నేను పోయాను మావా, తర్వాత సేమ్ నీకు ఎట్టయింది నాకు కూడా అట్టయిందిరా మావా. కానీ నాకేం రక్తం రావట్లేదు కానీ భలే నీ పుడుతుందిరా రే, తట్టుకోలేకపోతున్నాను మావా.
మోన్ బడవా శత్రువులు ఏడలేరు, నా పక్కనే ఉన్నారు కదరా, నా లవరింటికి నువ్వు ఎందుకురా పోవడమా? అయినా నా లవర్ మీద నాకు ఏదో డౌట్ వేస్తుంది మావా, పోయి చూసేద్దాం అడిగా. పోయి వాళ్ళ ఇంటికి పోయి ఏంది అసలు కథ ఏంది, వాళ్ళ అమ్మ నాయన ఏంది, ఏంది కథ అంతా చూడాలరా పోయి ఒకసారి పోయిద్దాం పా మావా. ఓమే మియా ఖలీఫా మే రామ్యా తొందరగా.
ఏమండి వస్తున్నాను ఉండండి. ఏంటంటే మీరు వంట చేస్తున్నప్పుడు ఊరికే పిలుస్తూ ఉంటారు.
మే పోయిన వారం ఫ్లాష్ మ్యాన్ గోడికి మోసం చేసాము, ఈ వారం సూపర్ మ్యాన్ కూడా మోసం చేసాము. ఎందుకు మే వాళ్ళిద్దరినేనా, రేపు వారం ఇంకోటిని చూసుకుందాం సరేనా? నేను అట్ట పనికి పోను, ఇంట్లో జరిగేది అట్ట అట్ట మోసం చేసుకుంటూ బతకదాం. కూరగాయలు నా మాట 25,000 గునిస్తుండ్రా మా అమ్మాయి తుత్తర మీద పిల్లకాయలా. రే
ఏమండి ఈసారి ఫ్లాష్ మ్యాన్ తీసుకొని పోతా, ఎందుకంటే వాడు భలే బిల్డప్ మాటలు మాట్లాడుతున్నాడు. వాడికే బాగా అనగాల.
మే వాళ్ళ మీద కోపపడబాక మే నాయన, వాళ్ళు మోసపోయే దేవుళ్ళు మేము. వాళ్ళు మనకి మనం మోసం చేస్తే వాళ్ళు మోసపోయే దేవుళ్ళు, మన కస్టమర్లు వాళ్ళు. భలే దానివి నువ్వా. రెడ్డి అమ్మని బడవా చిన్న మోసం కదిరిదా. ఒరే నాయన ఏంద్రా మావా, వాడు ఏంద్రా వాడు ఆ పనికి బాబడద్దని వాళ్ళు భార్య నటం పెట్టుకుని ఆ వాటన కూరగాయలకు డబ్బులు సంపాదిస్తున్నాడు వాడా, చిన్నోడు కదురా వాడా నాయనా.
మావా భలే మోసం మావా. మొన్న రోజు నైటు అది ఏం జరిగింది మనకు అర్థం కాలేదే. ఆ రోజు నైట్ ఏమో జరిగింది మనకే.
గుండు నా కొడక ఇంకా అర్థమయ్యేది ఏముందిరా, అగ్గిపెట్టి మధ్య కూడా మన ఇద్దరు తడేసి పద్యం కూడా రోజు నైట్ ఇంటికి తెంపించి పాలు తెప్పించి మొత్తు పాలు
నైస్గా మన 30 కూడా ఎందుకంటే ఇప్పుడు దాకా తగ్గలేదురా నాయన గోవు నొప్పి నా మడ్డ. ఏంద్రా రే కొడుకు ఇప్పుడు రావాలి నా కొడుకు ఎడికి. మనల్ని ఎంత షాట్లు వేసాడు, దానికి నా డబుల్ షాట్లు వేసి కొడతాను నా కొడుకుని. రావాలి ఎడుకున్నా మనిషి వాడు ఉంది వాడి చేతులు నాకు.
ఏ మామూలరా ఎటు పోయారా, వస్తున్నాను రే ఉండండిరా. ఒరే ఏంద్రా మావా 2 రోజులు అయిపోతుంది చూసి మిమ్మల్ని. ఏమరా ఎటు పోయినరా మీ లవర్లు ఎటు పోయినారా? ఏమనుకో కొంచెం ముందుకు రా మావా, రారా నా కొడక.
ఒరే మామ వదులుంటా, ఒరే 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 నొప్పి. ఒరే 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 మామ రే, ఏంద్రా మామ ఈ పని మామ, ఏంద్రా రే.
నా కొడక పనికి పోయి సంపాదించుకోకుండా మా మీద ఆధారపడి ఊళ్ళ మీద ఆధారపడి పిల్లని దెంకపోయి లవ్ అని గివ్ అని మోసం చేసిపోయి దింగి వారం వారం కూరగాయలు చంపేస్తా నా కొడక. నీ కొడక ఇట్టే ఇట్టే జరగలరా నా కొడక నీకా?
మామ నేను కూడా ఒక డైలాగ్ చెప్తా మామ. అవుతావు నువ్వు ఫ్రాడు, అవుతావు నువ్వు ఫ్రాడు, మాతో పెట్టుకుంటే అవుతావు నువ్వు నేలపాలు, మమ్మల్ని మోసం చేస్తే నువ్వు పైన పోపించుకుంటావో గెంజిపాలు. ఎట్టుంది మామ డైలాగా?
అవులరా వీడియో ఎట్టుందో ఒకరోజు చూసి లైక్ కామెంట్స్ చేయండి మావా. ఏంది మావా మీరు గమ్ముగా ఉంటారా? లైకులు కొట్టండి మావా, సబ్స్క్రైబ్ చేయండి మావా, భలే వాళ్ళు మీరు.